నమస్కారం అందరికీ. మీరు చూస్తున్నారు సురేష్ ట్రావెల్స్ అనే యూట్యూబ్ ఛానల్. ఇవాళ ముఖ్యమైన వార్త ఏంటంటే, తుఫాను మోందా ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మీద స్పష్టంగా కనపడుతుంది. తుఫాను పరిస్థితి ఏంటంటే, తుఫాన్ మోందా ప్రస్తుతం తూర్పు మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైంది. ఇది గంటకు అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ వారు తెలియజేస్తున్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇది ఉత్తర ఆంధ్ర తీరానికి దగ్గరగా రానున్నట్లు తెలిపారు. విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు ఎక్కువగా ప్రభావితం అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలిపారు. తర్వాత ఏంటంటే, వర్షాల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ తుఫాను ప్రభావంతో రాగల మూడు రోజుల వరకు వర్షాలు పడే అవకాశం ఉంది. చాలా భారీగా వర్షాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ వాళ్ళు తెలియపరుస్తున్నారు. ఉత్తర తీర ఆంధ్ర ఉత్తర తీర ప్రాంతాల్లో జిల్లాల్లో భారీ వర్షాలు పడవచ్చని, గోదావరి జిల్లాలు గుంటూరు, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియపరిచారు. కొన్ని చోట్ల ఈదురుగాలతో కూడిన వర్షాలు కూడా కురిసే సూచనలు ఉన్నాయని తెలిపారనమాట. ఉష్ణోగ్రతలు కూడా వర్ష ప్రభావంతో పగటిపూట బాగా తగ్గనున్నాయి. ప్రజలకు తుఫాను ప్రభావం వల్ల కొంచెం నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నట్టు రాష్ట్ర ప్రభుత్వం తెలిపిందండి. ప్రజలకు కొన్ని హెచ్చరికలు కూడా జారీ చేశారు. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, సముద్రం అలజడి పరిస్థితులు ఉండవచ్చునని వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు సముద్రంలోనికి వెళ్ళరాదు, తక్కువ ప్రాంతాల్లో నీటి నిల్వలు ఉండే అవకాశం ఉంది ఉందని జాగ్రత్తలు పాటించాలని తెలిపారండి. రాబోయే నలభై ఎనిమిది గంటలు కీలకం కానున్నాయి. తుఫాను తీరానికి చేరే సమయంలో గాలి వేగం పెరిగే అవకాశం ఉంది. అధికారులు, రక్షణ బృందాలు హై అలర్ట్లో ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇవే ఇవాల్టి ఆంధ్రప్రదేశ్ వాతావరణ ముఖ్యాంశాలు. తాజా అప్డేట్లు తెలుసుకోవడానికి సురేష్ ట్రావెల్స్ అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వర్షాల సమయంలో జాగ్రత్తగా ఉండండి, సురక్షితంగా ఉండండి. ధన్యవాదాలు.